Akashvani Adilabad వంద పాయింట్ రెండు fm మనస్సు నిండా.
వానాకాలం పంటల సీజన్ మొదలైంది. అయితే మంచిర్యాల జిల్లాకు సంబంధించి ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించిన ప్రణాళిక, ఈ కాలంలో ఈ సీజన్లో ఈ ప్రాంతంలో సాగవుతున్న పంటలు, అలాగే రైతులకు శాఖ ద్వారా అందిస్తున్న సహాయ సహకారాల గురించి మనతో పంచుకునేందుకు మంచిర్యాల జిల్లా వ్యవసాయ అధికారి సురేఖ గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సురేఖ గారు.
నమస్తే అండి. నమస్కారం.
అయితే ముందుగల్లా చెప్పండి, ఇప్పుడు ఈ ఖరీఫ్ సీజన్లో మంచిర్యాల జిల్లాలో ఏ ఏ పంటలు ఎంత విస్తీర్ణంలో సాగయ్యే అవకాశం ఉంది, అంటే సాగు విస్తీర్ణం ఎంత ఉన్నది, ఆ వివరాలు చెప్తారా?
జనరల్గా మన దగ్గర సాగు విస్తీర్ణము నార్మల్ ఏరియా అంటే సాధారణంగా మంచిగా అన్ని వాతావరణ పరిస్థితులు అనుకూలిస్తే మూడు లక్షల నలభై నాలుగు వేల నాలుగు వందల అరవై ఆరు ఎకరాలు సాగయ్యే ఛాన్స్ ఉంటుంది.
అయితే ఇందులో ఏ ఏ పంటల సాగు ఎంత విస్తీర్ణంలో ఉందో చెప్తారా?
దీంట్లో ఈ మూడు మూడు లక్ష అంటే ఈ సంవత్సరం మనము ఈ సంవత్సరానికి రెండు వేల ఇరవై నాలుగు వర్షాకాలానికి మూడు లక్షల నలభై రెండు వేల ఎనిమిది వందల తొంభై ఐదు ఎకరాలు కావచ్చు అని అంచనా వేయడం జరిగింది. దాంట్లో వరి గత సంవత్సరము లక్ష యాభై ఎనిమిది వేల నూట పంతొమ్మిది ఎకరాలలో సాగు జరిగింది. ఈ సంవత్సరము లక్ష అరవై ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై ఎనిమిది ఎకరాలలో వేస్తారు అనని అంచనా వేయడం జరుగుతుంది. అలాగే పత్తి కూడా లక్ష యాభై ఆరు వేల నూట నలభై ఏడు ఎకరాలలో గత వానాకాలంలో రెండు వేల ఇరవై మూడు వానాకాలంలో సాగు జరిగింది. విస్తీర్ణము ఎకరేజ్ కవర్ అయింది. తర్వాత ఈ సంవత్సరము లక్ష అరవై రెండు వేలు కావచ్చు అని అంచనా వేయడం జరుగుతుంది. అంటే ఇక మిగతావన్నీ కొంచెం ఒక ఫిఫ్టీ థౌజండ్ వరకు, ఫిఫ్టీ సెవెంటీ ఫైవ్ థౌజండ్ ఎకరాల వరకు ఇతర పంటలు ఉన్నవి.
అయితే ఇప్పుడు ఖరీఫ్ సీజన్ ప్రారంభమైంది. ఇప్పుడు మొదటి దశలో ఉన్నారు. ఇప్పటికైతే కొన్ని చోట్ల పత్తి, ఇతర పంటలకు సంబంధించిన విత్తనాలు వేసుకున్నారు, ఇంకా కొన్ని వేసుకునే దశలో ఉన్నారు. ఈ పరిస్థితుల్లో రైతులకు సరిపడా ఇక్కడ విత్తనాలు, ఎరువులు, వీటికి సంబంధించిన సరఫరా, పంపిణీ ఎట్లా జరుగుతోంది, దాని గురించి చెప్తారా?
రైతులకు విత్తనాలకు ఏమి ఇబ్బంది లేదండి. మన దగ్గర పదిహేను వేల రెండు వందల అరవై రెండు క్వింటాల వరకు వరి విత్తనాలు అందుబాటులో ఉన్నవి. వివిధ షాపులలో సీడ్ డీలర్స్ దగ్గర అందుబాటులో ఉన్నవి. దాంట్లో దాదాపుగా ఆరు వేల ఒక వంద నలభై రెండు క్వింటాలు అమ్ముడుపోయింది ఇప్పటికే వరి, అంటే రైతులు తీసుకొని పెట్టుకున్నారు. ఇంకా మన దగ్గర తొమ్మిది వేల ఒక వంద క్వింటాల్స్ ఉంది ఇంకా వరి విత్తనం. అలాగే పత్తి కూడా మన దగ్గర నాలుగు లక్షల యాభై ఒక వెయ్యి పత్తి విత్తనాలు కావాల్సి ఉన్నవి మనకి. దానికి వచ్చినవి నాలుగు లక్షల యాభై వేలకు నాలుగు లక్షల యాభై వేలు వచ్చినాయి. మూడు లక్షల యాభై ఐదు వేలు సేల్ అయినవి. ఇంకా తొంభై ఐదు వేలు ఉన్నవి మన దగ్గర. విత్తనాలు కూడా ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే మా జూన్లో పడే వర్షపాతము నూట డెబ్బై నాలుగు ఉంటే జూన్లో పడే వర్షపాతము మన దగ్గర మైనస్ ఇరవై నాలుగు ఎంఎం తక్కువ ఉంది, డెఫిసిట్ వర్షపాతం ఉంది.
హ్మ్.
అంటే నూ సాత సాధారణ వర్షపాతము నూట డెబ్బై నాలుగు ఎంఎం పడాలి.
అంటే సాధారణ వర్షపాతం కంటే తక్కువ. హ్మ్.
మన దగ్గర ఎంత నమోదైందంటే నూట ముప్పై రెండు ఎంఎం మాత్రం మిల్లీమీటర్లు మాత్రమే నమోదైంది.
హ్మ్.
అది ఏంటంటే మైనస్ ఇరవై నాలుగు అంటే ఇరవై నాలుగు ఎంఎం తక్కువ పడ్డది, జనరల్గా పడేదానికంటే తక్కువ పడ్డది. దానికి రైతులు ఆ వర్షంతో కొంచెము పత్తి విత్తనాలు వేయడం జరిగింది.
హ్మ్.
ఆ పత్తి విత్తనాలు అక్కడక్కడ వేడికి అంటే డెఫిసిట్ వర్షపాతం ఉండి, ఒక వర్షపాతం తక్కువనే కాకుండా వేడి వాతావరణం ఉంది కనుక ఆ వేడి వాతావరణం తట్టుకోలేక కొన్ని విత్తనాలు అక్కడక్కడ చనిపోవడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విత్తనాలను మళ్ళీ రైతులు విత్తనాలు పోయిన కాడ మళ్ళీ విత్తనాలు వేసుకుంటారు.
అయితే ఇప్పుడు ఈ జిల్లాలో చూసినట్లయితే ప్రధానంగా వర్షాధారం మీదనే సాగు చేస్తుంటారా? లేక రైతులకు ఇంకా నీటి వనరులు అందుబాటులో ఉన్న వనరులు ఏమున్నాయి? ఏ రకంగా ఆహ్, వాటిని వాళ్ళు సద్వినియోగం చేసుకుంటున్నారో ఆ వివరాలు కూడా చెప్తారా?
వర్షాధారంగా బెల్లంపల్లి, భీమిని మండలాలలో మొత్తం వర్షాధారమే అండి.
హ్మ్.
కొన్ని చెరువులు బోరు బావుల కింద వరేసుకుంటారు, చెరువుల కింద బోరు బావుల కింద వరేసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతా అంతా పత్తే వేస్తారు ఆ రెండు డివిజన్లు.
హ్మ్.
మంచిర్యాల డివిజన్లో వచ్చేసి కడెం ప్రాజెక్ట్ ఉంది, కడెం ప్రాజెక్ట్ కింద వరేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత వర్షాధారంగా పత్తి, మొక్క మొక్కజొన్న డ్రిప్ కింద బా బోరు బావుల కింద మొక్కజొన్న కూడా వేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇతర పంటలు పెసర కూడా వేసుకుంటారు, మక్కలు వేస్తారు మక్కలు వేస్తారు.
హ్మ్. అయితే హ్మ్. అయితే ఇక్కడ ఒకే రకమైన పంట సాగులో ఉంటుందా? లేదా పంట మార్పిడి కూడా చేస్తూ ఉంటారా రైతులు? ఎట్లా ఉంది ఇక్కడ?
పంట మార్పిడి ఏం చేయరు. నే అంటే నేను ఇక్కడికి ఈ జిల్లాలో పనిచేయబట్టి five five and half years అవుతుంది.
హ్మ్. హ్మ్.
నేను చూసిన దాన్ని బట్టి పత్తే ఎక్కువ, పత్తి తర్వాత పత్తే సాగు చేస్తారు, వరి తర్వాత వరే సాగు చేస్తారు.
హ్మ్.
మక్క తగ్గుతూ వస్తుంది విస్తీర్ణం, మక్క వేయట్లేదు సరిగ్గా.
హ్మ్. హ్మ్.
అట్లాగే మన కందులు కూడా ఈసారి కందుల విస్తీర్ణం పెరిగేటట్టుంది.
హ్మ్. హ్మ్.
ఈ వర్షాభావ పరిస్థితులలో రైతులు కందులు వేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
కందులు ఈసారి పెరిగే అవకాశం ఉంది, ఎందుకంటే ఈ వర్షాభావ పరిస్థితులు ఉన్నాయి కనుక రైతులు కందులు వేస్తున్నారు.
పెరిగే అవకాశం ఉంది. హ్మ్. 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 హ్మ్.
పత్తి వేసిన చోట్లల్లో కంది కూడా వేస్తున్నారు, అంతర అంతర పంటగా కంది వేస్తున్నారు.
కంది అంతర పంటగా కంది. అంతర పంటగా కంది. అంటే ఇప్పుడు ఇక్కడ నేలల స్వభావం ఎట్లా ఉన్నది? ఏ రకమైన పంటలకు ఈ నేలలు అనుకూలంగా ఉన్నాయి?
ఇవి ఎర్రరేగడి ఎక్కువ కనిపిస్తుంది మంచిర్యాల జిల్లాలో.
హ్మ్.
కొంత అక్కడక్కడ నల్లరేగడి ఉంది.
హ్మ్.
ఈ దండపల్లి, లక్షపేట ఏరియాలో కొంచెం నల్లరేగడి ఉంది.
హ్మ్.
మన చెన్నూరులో కూడా నల్లరేగడి కనిపిస్తుంది.
హ్మ్.
ఎర్ర చిలక భూములు కూడా ఎక్కువ ఉన్నవి.
హ్మ్.
దీంట్లో సాధారణంగా అన్ని మంచి చౌక అంటే మంచి నీళ్లు వెళ్ళిపోయే భూములు, అంటే నీళ్ళు ఆగవు అసలు ఎక్కడ నీళ్లు నిలబడవు, మంచిగా ఇంకిపోయే తత్వం గల భూమి ఉంది మంచిర్యాలలో.
హ్మ్. ఆ! చౌడు నేలలు కాదు. హ్మ్. హ్మ్. హ్మ్.
సో రైతులు ఏ రకమైన పంట అయినా వేసుకోవచ్చు. కాకపోతే రైతులు ఒకే పంటకు ఒకటే రెండు మూడు పంటలు వేసుకోవడము అలవాటు అయిపోయింది వాళ్ళకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు రైతులు తమకున్న వనరులతో ఉన్న భూముల్లో రకరకాల పంటలు, ఇప్పుడు ఇందాక మీరు చెప్పిన రకాల పంటల్ని సాగు చేస్తూ ఉన్నప్పుడు శాఖపరంగా వాళ్ళకు అవసరమైన సాంకేతిక తోడ్పాటు అయితేనేమి, శిక్షణలు కానీ, ఇంకా వారికి కావాల్సిన నైపుణ్యాలు అంటే సాగు మెళుకువలకు సంబంధించి మీరు శాఖపరంగా వాళ్ళలో ఏ రకమైన చైతన్యం తీసుకురావడానికి ఏ రకమైన కార్యక్రమాలు చేపడుతున్నారు?
ఇప్పుడు జనరల్గా సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి అంటే రైతులు ఎక్కువ ఎరువులు, రసాయనిక ఎరువులు వాడి పంట నాణ్యత లేని పంట ఉత్పత్తులను పండిస్తున్నారు.
చేస్తారు.
సో ఈ ఎక్కువ సేంద్రియ వ్యవసాయం చేయాలి అని చెప్తూ ఉంటాము.
హ్మ్.
దీంట్లో భాగంగా పచ్చిరొట్ట ఎరువుల కింద మేము శాఖ పరంగా పచ్చిరొట్ట ఎరువులు జీలుగా జనుమును ఈ సంవత్సరము అరవై శాతం సబ్సిడీ మీద ఇవ్వడం జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
జీలుగలు ఐదు వేల ఒక వంద క్వింటాల్స్, జనుము వచ్చేసి ఒక వెయ్యి ఒక వంద నలభై ఐదు క్వింటాళ్ళు మేము ఇక్కడికి ఇద్దామనుకున్నాము.
హ్మ్.
దాంట్లో నాలుగు వేల ఎనభై ఆరు జీలుగా ఒక వెయ్యి ఒక వంద నలభై నాలుగు జనుమును రైతులకు సబ్సిడీపై అందించడం జరిగింది.
హ్మ్. హ్మ్.
సేంద్రియ వ్యవసాయంలో భాగంగా అంటే పచ్చిరొట్ట ఎరువు కింద, అంటే ఈ పచ్చిరొట్ట ఎరువులు అంటే ఏంటంటే వీటిని ఫస్ట్ చల్లేస్తారు, వెదజల్లుతారు విత్తనాలని.
హ్మ్. అవును. అవును. హ్మ్.
వెదజల్లి అవి కొంచెం మొలిచిన తర్వాత నాటు పెట్టే ముందు, వరి నాటు పెట్టే ముందు ఈ మొలిచిన జీలుగ జనుమును ఆ భూమిలోకే కలియ దున్నుతారు కలియ దున్నుతారు.
హ్మ్. హ్మ్. కలి కలియదున్నుతారా?
కనుక ఏంటంటే మంచి కర్బనము భూమికి యాడ్ అవుతుంది, కలుస్తుంది.
హ్మ్. ఆ! హ్మ్.
కలిసి అది సేంద్రియ వ్యవసాయంలో ఒక భాగం అన్నట్టు, చిన్న భాగం అది.
హ్మ్. హ్మ్.
ఆ రకంగా డిపార్ట్మెంట్ తరఫున ఇవ్వడం జరిగింది.
హ్మ్. ఆ! అంటే ఎట్లా రైతులు ఆసక్తి చూపుతున్నారా? సేంద్రియం వైపు వచ్చేందుకు వాళ్ళు ఆసక్తి చూపు హ్మ్.
లేదండి, రైతులు ఆసక్తి సేంద్రియ వ్యవసాయం చాలా ఖర్చుతో కూడుకున్న పని.
హ్మ్.
రైతులను అంటే ఈ పచ్చిరొట్ట విత్తనాలు వేసుకుంటారు, ఇది ఈజీ పద్ధతి, ఇది వేసుకుంటారు.
అవును. హ్మ్.
అదే పొడి భూములలో పచ్చిరొట్ట విత్తనాలు వాడరు.
అవును.
పొడి భూములలో అది మాగబెట్టడము, దాంట్లోకి దున్నడం కష్టమవుతుంది.
హ్మ్.
పొడి భూములలో ఏంటంటే పశువుల పెంట లాంటివి, గొర్రెలది, పశువులది, మేకలది, లేకపోతే కోళ్ళది ఇలాంటివి వేసుకుంటే ఈ అంటే ఆరుతడి పంటలలో ముందు దున్నే ముందు ఒక ఎకరానికి దొరికిన దాన్ని బట్టి ఐదు టన్నులు కానీ పది టన్నులు కానీ ఒక ఎకరానికి సేంద్రియపు ఇవి పశువుల పెంట లాంటివి వేసుకుంటే కొంచెం భూమికి సేంద్రియ కర్బనం అందుతుంది.
హ్మ్. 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 అవును.
భూమి తత్వం, దాని భూభౌతిక పరిస్థితులు మెరుగుపడుతుంది.
హ్మ్.
రైతుకు మేలు చేసే పురుగులు భూమిలో వృద్ధి చెందుతాయి. తర్వాత భూమి యొక్క పిహెచ్ అంటారు కదా, పిహెచ్ అంటే తటస్థంగా ఉంటుంది.
అవును. హ్మ్. అవును.
పిహెచ్ అంటే పిహెచ్ తక్కువ ఉంటే ఏముంటుంది, ఆమ్లతత్వం ఉంటుంది.
హ్మ్.
ఏదైనా ద్రవానికి కానీ ఏదైనా వస్తువుకైనా ఏదైనా ఏ ఎనీ ద్రవము, అలాగే భూమి మట్టికి కూడా దాని పిహెచ్ శాతము తక్కువ ఉన్నదనుకోండి, ఒకటి నుంచి ఐదు ఉన్నదనుకోండి, ఆమ్లతత్వం ఉంటుంది, అసిడిక్ నేచర్ ఉంటుంది భూమి.
హ్మ్. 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 హ్మ్.
అది ఆరు నుంచి పది ఉన్నది అనుకోండి, క్షారతత్వం ఉంటుంది, ఉప్పగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఓ చౌడు భూములు, ఉప్పు భూములు అంటారు కదా, దాంట్లో ఏం పండవు.
హ్మ్. ఆ!
కనుక ఈ సేంద్రియపు ఎరువులు వాడడం వల్ల ఆ పిహెచ్ తటస్థంగా ఉంటుంది, అంటే భూమి పరిస్థితి చాలా బాగుపడుతుంది, సేంద్రియ కర్బనం అందుతుంది, మొక్క చాలా ఆరోగ్యంగా పెరిగే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్. అవును. హ్మ్.
ఎక్కువ రైతుకు మేలు చేసే క్రిమి కీటకాలు పెరుగుతవి, భూమి గుల్లబారుతుంది, భూమికి నీళ్లు ఇంకించుకునే శక్తి పెరుగుతుంది. ఓకేనా, భూమి నీటిని ఇంకించుకునే శక్తి పెరుగుతుంది. తర్వాత ఆ పంట ఉత్పత్తులు, సేంద్రియ వ్యవసాయం ద్వారా వచ్చిన పంట ఉత్పత్తులు ఏంటంటే ఆరోగ్యకరంగా ఉంటాయి, మనకు ఆరోగ్యకరంగా ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును.
తర్వాత రసాయనిక ఎరువులు, రసాయనిక పురుగు మందులు వాడడం వల్ల భూమి ఆరోగ్యం క్షీణిస్తుంది, పంట ఆరోగ్యం క్షీణిస్తుంది, అనారోగ్యమైన పంట ఉత్పత్తులు వస్తవి, అంటే నాణ్యత లేని పంట ఉత్పత్తులు వస్తవి. అది దాన్ని అల్టిమేట్గా వాడేది మనమే కనుక మనకు కూడా అనేక రోగాలు, వాతావరణం, గాలి అన్నీ కలుషితమవుతాయి, మన ఆరోగ్యాలు కూడా బాగుపడాయి.
అవును.
ఈ రకంగా సేంద్రియ వ్యవసాయంలో ఉన్న లాభాలు చెప్తాము.
హ్మ్. హ్మ్.
కానీ ఇది చాలా ఖర్చుతో కూడుకున్న పని, చాలా శ్రమతో కూడుకున్న పని, చాలా లేబర్ అవసరం ఉంటుంది కనుక రైతులు కొంచెం ముందుకు రావడానికి వెనుక ముందు ఆడతారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు కూలీల ప్రస్తావన వచ్చింది కాబట్టి కొంత కూలీల కొరత అక్కడక్కడ ఎదుర్కొంటా ఉంటారు కదా! ఈ నేపథ్యంలో వ్యవసాయంలో యాంత్రీకరణ అనేది పెరిగింది. అంటే యంత్రాల్ని ఎక్కువ మంది ఉపయోగిస్తా ఉన్నారు కదా! వీటికి సంబంధించి యంత్రాల యంత్రాల రూపంలో రైతులకు ఏమైనా శాఖపరమైన తోడ్పాటు ఇచ్చే పథకాలు గానీ ఏమైనా ఉన్నాయా? ఏమైనా రాయితీలు అట్లా?
గతంలో ఇచ్చేవాళ్ళము, వ్యవసాయ పనిముట్లన్నీ ఇచ్చేవాళ్ళం అండి.
హ్మ్. హ్మ్.
మెకనైజేషన్ కింద వ్యవసాయం కూలీల కొరతను అధిగమించడానికి వ్యవసాయ పనిముట్లును చేయడం జరిగింది.
హ్మ్.
ట్రాక్టర్ ట్రాక్టర్ ఇంప్లిమెంట్స్, నాగళ్ళు అట్లాంటివి.
హ్మ్.
కానీ గత ఐదారు సంవత్సరాల నుండి వాటి మీద ఏమీ గవర్నమెంట్ నుండి మేము రైతులకి ఏమి ఇవ్వడం లేదు, వాళ్ళే కొనుక్కుంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఏదన్నా కావాల్స్తే వాళ్ళే కొనుక్కుంటున్నారు.
హ్మ్. అయితే ఇప్పుడు కొత్త ఖరీఫ్ సాగు కోసం అంటే ఈ ఏడు మళ్ళీ ఖరీఫ్ సాగు కోసం రైతులు ఎన్నో ఆశలతోని సాగు పనులకు శ్రీకారం చుట్టిండ్రు. ఈ ఖరీఫ్ వాళ్ళకు కలిసి రావాలి, లాభసాటిగా మారాలి అంటే శాఖపరంగా రైతులకు మీరిచ్చే సూచన, సలహాలు అంటే వాళ్ళు ఎలాంటి మెళకువలు పాటించాలి?
ముఖ్యంగా విత్తనం అనేది మొదటి పెట్టుబడి కనుక రైతులు మంచి నాణ్యత కలిగిన విత్తనాలనే వేసుకోవాల్సి ఉంటుంది.
హ్మ్.
నాణ్యత కలిగిన విత్తనాలు అంటే రైతులకు అంటే తెలియకపోవచ్చు, అంటే ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళ దగ్గర విత్తనాలు కొన్ని వేస్తే వాటిలో నాణ్యతను మనము దాన్ని ఏం చేయలేం. కనుక రైతులు విత్తనాలు అమ్మడానికి లైసెన్స్లు ఉన్న డీలర్స్ దగ్గరనే కొనమని చెప్తుంటాము, అక్కడే కొనుక్కోవాలి.
హ్మ్.
తర్వాత విత్తన శుద్ధి చేసుకోవాలి.
హ్మ్.
తర్వాత కొన్ని సైంటిఫికల్గా కొన్ని కొంచెం మొక్క మొక్కకు గల దూరము, వరుసకు వరుసకు గల దూరం కొన్ని మెయింటైన్ చేస్తూ, వర్షాలు లేనప్పుడు డ్రిప్ ఇరిగేషన్ పెట్టుకొని డ్రిప్ లాంటివి వాడుతూ నీటి యాజమాన్యం చేసుకుంటూ, అలాగే ఎక్కువ అనవసరంగా ఎరువులు వాడకుండా తక్కువ ఎరువులు తక్కువ తక్కువ వాడుతూ అంటే పెట్టుబడి ఖర్చులను తగ్గిస్తూ వ్యవసాయం చేయాలనని వ్యవసాయ విస్తీర్ణాధికారులు, వ్యవసాయ అధికారులు మరియు నేను కూడా ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు రైతులతోటి సంభాషించి వాళ్ళ బాధలు అడిగి వాళ్ళకి ఏమన్నా మేము చెప్పగలిగే కొన్ని టెక్నిక్స్ చెప్తూ ఉంటాం విస్తీర్ణంలో భాగంగా.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళ వాళ్ళ వ్యవసాయ దిగుబడి పెంచడానికి కొన్ని విషయాలు, ఇలాంటి విషయాలు, పెట్టుబడి తగ్గించుకోవాలి, తక్కువ పురుగు మందులు వాడాలి, తక్కువ ఎరువులు వాడాలి, అవసరం చొప్పునే వాడాలి, మోతాదుకు మించి వాడొద్దు, పెట్టుబడి పెట్టుబడి వేస్ట్ అవుతుంది, ఆర్థికంగా నష్టమవుతుంది, పంట కూడా మంచి పంట రాకపోవచ్చు అని ఆ రకంగా చెప్తాం.
హ్మ్. అవును. మోతాదుకు మించి వాడితే ఆర్థికంగా నష్టం, పంటలు పెట్టు. హ్మ్. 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 చాలా సంతోషం సురేఖ గారు. ముఖ్యంగా ఈ ఖరీఫ్ కాలానికి సంబంధించి మంచిర్యాల జిల్లా వ్యవసాయ ప్రణాళికతో పాటు ఈ ఖరీఫ్ సీజన్ని రైతులు లాభసాటిగా మలుచుకోవాలంటే ఎలాంటి మెళకువలు పాటించాలి, సాగులో ఎలాంటి పద్ధతుల్ని పాటించాలనే దాని గురించి సవివరంగా తెలియజేసిండ్రు. మరి రైతులు ఈ విషయాల్ని దృష్టిలో పెట్టుకొని ఈసారి ఖరీఫ్ వాళ్లకు కలిసి వచ్చేలా మలుచుకుంటారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని, విషయాల్ని మా శ్రోతలకి తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
Thank you అండి. Thank you very much.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.